Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతున్న మనసు మాట వినదు స్టోరీలో నలభై ఐదో భాగం. అది చూసి సీత ఆశ్చర్యంగా ఇదంతా ఏంటి అన్నట్టు రామ్ వైపు చూస్తూ ఉంటే రామ్ ఒక్కో అడుగు సీత వైపు వేస్తూ, ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేశావు, ఎలా బ్రతికావు అన్నది నాకు అనవసరం సీత. ఇప్పుడు నువ్వు కొత్తగా పుట్టబోతున్నావు. ఈ రోజు నుంచి నీ అసలైన జీవితం మొదలవుతుంది. నువ్వు ఈ రోజే కొత్తగా పుట్టావు అనుకో. నీ బర్త్డేని లైఫ్ లాంగ్ గుర్తుంచుకునే విధంగా చేయాలని ఇదంతా చేశాను అని చెప్పి కరెక్ట్గా ట్వెల్వ్ అయినట్టు గోడ గడియారం టింగ్ టింగ్ అని సౌండ్ చేయటమే సీత ఎదురుగా గులాబీ పట్టుకొని నిలబడి, many more happy returns of the day Sita. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో నాతో పాటు లైఫ్ లాంగ్ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అందమైన చిరునవ్వుతో చెప్పాడు రామ్. అప్పటికి కానీ సీతకి గుర్తుకు రాలేదు ఆ రోజు తన పుట్టినరోజని. కేవలం తన ఆలోచనలో తను ఉండి ఈ డెకరేషన్ని, మధ్యలో ఉన్న కేక్ని కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఈ డెకరేషన్ అంతా తను ఊహించిన దానికోసమే అనుకుంటూ వదిలేసింది. కానీ ఇప్పుడు రామ్ అలా సడన్గా బర్త్డే విషెస్ చెప్తుంటే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. తన మొహంలో ఆశ్చర్యం ఉండగానే కరెంట్ వచ్చి ఒక్కొక్క లైట్ వెలుగుతూ వాల్ మీద అరేంజ్ చేసిన ప్రొజెక్టర్ ద్వారా అందంగా సీత తనతో ట్రావెల్ చేసినప్పటి నుంచి ఫొటోస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ప్లే అవుతూ ఉన్నాయి. అందులో సీత అలక, కోపం, బాధ, నవ్వు, ఏడుపు అని ఏది కా ఏదీ లేదు కాదు అనకుండా ప్రతి ఒక్కటి కనిపిస్తూ ఉంటే నిజంగా తనకి ఆ క్షణం చెప్పలేనంత ఆనందంగా ఉంది. నిజంగా రామ్తో తను పూర్తిగా తనలానే ఉంది. తన తల్లి తండ్రి దగ్గర ఎలా ఉండేదో రామ్ దగ్గర అంత స్వేచ్ఛగా ఉంది. కానీ ఇప్పుడు అని ఆలోచిస్తున్న క్షణం తన పెదవుల మీద నవ్వు ఎగిరిపోగా సీ రామ్ వైపు చూసింది. అది అంతా పట్టించుకొని రామ్ సీత చేతిలో బలవంతంగా పువ్వు పెట్టి తన ముందు తన నుంచి ఒక అడుగు వెనక్కి వేసి మోకాళ్ళ మీద కూర్చుని రింగ్ పట్టుకుని నవ్వుతూ సీత వైపు చూశాడు. తన ముందు మోకాళ్ళ మీద కూర్చున్న రామ్ ని సీత కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే రామ్ అందమైన చిరునవ్వుతో తన చేతిలో ఉన్న బంగారాన్ని బంగారపు ఉంగరాన్ని పట్టుకుని, I love you Sita, love you so much. ఈ మాట నీకు చెప్పాలని మన పెళ్ళైన తర్వాత ఐదో రోజు నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా, బట్ చెప్పలేదు. దానికంటూ కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవి తర్వాత చెప్తాను. కానీ యాక్సెప్ట్ my love Sita అని అన్నాడు.
సీత నుంచి ఎంతకీ రియాక్షన్ లేదు. అది రామ్ని చాలా ఆశ్చర్యానికి గురి చేసేలా చేయటంతో కళ్ళు చిన్నవి చేసి, నేను చెప్పింది అర్థమైందా సీత? I love you అని సింపుల్గా ప్రపోజ్ చేస్తున్నాను అనుకున్నావా? సరే, ఇదంతా తర్వాత, ముందు కేక్ కట్ చేద్దాంరా. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఈ టైంలో నువ్వు హ్యాపీగా ఉండటం మాత్రమే నాకు ముఖ్యం అని చెప్పి లేచి సీత చేతిని పట్టుకొని హాల్ మధ్యలో ఉన్న కేక్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. తనని వెనుక నుంచి చుట్టుకున్నట్టే హత్తుకొని నిలబడి హ్యాపీ బర్త్డే టు you అంటూ సాంగ్ కూడా పెట్టి తను పాడుతూ కట్ చేయి సీత, క్యాండిల్ బ్లో చేసే ముందు మాత్రం ఒక కోరిక కోరుకొని కట్ చేయి, నెరవేరుతుందంట అని నవ్వుతూ చెప్పటంతో సీత రామ్ కళ్ళల్లోకే చూస్తూ కళ్ళు మూసుకొని మనసులో తన కోరిక కోరుకొని కళ్ళు తెరిచి రామ్ వైపు చూసింది. మళ్ళీ తలెత్తి కట్ చేయి సీత అని రామ్ చిరునవ్వుతో అనగానే సీత ఇంకేం ఆలోచించకుండా మొదటిసారి తన తల్లిదండ్రులు చనిపోయాక బర్త్డే చేసుకుంటూ కేక్ కట్ చేసి ఫస్ట్ పీస్ రామ్కి పెట్టి thank you so much Ram గారు అని అంది ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్తో. రామ్కి మాత్రం అదంతా చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్న చిన్న వాటికి ఎన్నో హావభావాలు చూపించే సీత ఈరోజు ఏ చిన్న వాటికి ఏ చిన్న రియాక్షన్ ఇవ్వకుండా వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంటే ఏదోలా ఉంది రామ్కి. అందుకే తను తిన్న కేక్ సీతకి పెడుతుంటే సీత మొహం తిప్పేసి నాకు కేక్ తినే అలవాటు లేదు రామ్ గారు అని అనటంతో రామ్ కేక్ మీద క్రీమ్ తీసుకుని ఇదైనా తిను సీత అని చెప్పటంతో తప్పక ఆ క్రీమ్ తినేశాక పక్కకి వెళ్ళబోతుంటే సీత రామ్ వెళ్ళనివ్వకుండా తన చేతిని పట్టుకుని నువ్వు నేను చెప్పిన ప్రపోజల్కి ఎస్ చెప్పలేదు సీత, ఎందుకింత మూడీగా ఉన్నావు? ఇంత సర్ప్రైజ్ ఇచ్చినా సరే నీ కళ్ళల్లో నాకు ఆనందం కనిపించటం లేదు. ఏం జరిగింది సీత? ఇదంతా నీకు నచ్చటం లేదా? సరే ఇదంతా వదిలే. I love you Sita, love you so much. ఇది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో అంటూ తన చేతికి రింగ్ పెట్టేలోపు ఫోర్స్గా ఆ చేతిని వెనక్కి తీసుకున్న సీత ఆపుతారా మీ కహానీలు అని అరిచింది. కహానీలా అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న రామ్ వైపు చూసి ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తున్న సీత రామ్ కాలర్ పట్టుకొని ఎందుకు ఎందుకు ఇలా మోసం చేస్తున్నారు? I love you అంటూ ప్రపోజ్ చేస్తే మీ వలలో పడిపోతాను అనుకుంటున్నారా?
అంత చీప్ క్యారెక్టర్లా కనిపిస్తున్నానా నేను? మరీ అంత తీసి పడేస్తున్నారు ఎందుకు? ఎందుకు నేనంటే మీకు అంత చులకన? అమ్మా నాన్న లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు అన్న ఒకే ఒక్క కారణంతోనే కదా నా జీవితం నాశనం చెయ్యాలని అనుకుంటున్నారు. మీ నుంచి అసలు ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు రామ్ గారు. నిజంగా మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో చూశాను. కానీ కానీ మీ నుంచి నిజం తెలిసాక, మీ గురించి నిజం తెలిసాక నా గుండె ఎన్ని ముక్కలయ్యిందో తెలుసా అని అరుస్తూ ఏడుస్తూ ఉంటే రామ్కి ఏమీ అర్థం కాక, సీత సీత అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? నీ మనసు ఎందుకు ముక్కలయ్యింది? నువ్వు సరిగా చెప్పు. నేనేం చేశాను సీత? ప్లీజ్ ఇలా మధ్య మధ్యలో ఆపి నన్ను టెన్షన్ పెట్టకు అని అనటంతో సీత విసురుగా తన చేతిని వెనక్కి లాక్కొని, ఏం చెప్పాలి? హా, ఏం చెప్పాలి నేను? ప్రేమ అంటూ నాటకం ఆడుతూ కేవలం అంటే కేవలం స్వాతి అక్క మీద ప్రేమతో నన్ను ట్రాప్ చేసి మీ బిడ్డ కోసం నన్ను వాడుకోవాలని అనుకుంటున్నారని చెప్పాలా? లేదా అక్క మీద ప్రేమతో మీ కళ్ళు మూసుకుపోయాయని చెప్పాలా? నేను అంది నిజం కాదా? స్వాతి అక్కతో కలిసి ఇన్ని నెలలు ఎన్ని నాటకాలు ఆడారు? నేనంటే ఇష్టం అన్నట్టు, ప్రేమ అన్నట్టు ఎన్ని మాటలు చెప్పారు? ఆఖరికి మీ బిహేవియర్లో కూడా చిన్న అనుమానం రాకుండా ఎంత మేనేజ్ చేశారు? ఎందుకు ఇదంతా? ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు? కేవలం అంటే కేవలం మీ రక్త సంబంధం కోసమా? బిడ్డ పుట్టగానే నన్ను నిర్లక్ష్యంగా వదిలేయాలి అనుకున్నారు ఎందుకు? ఎందుకు? నేనేం తప్పు చేశాను అని అరుస్తూ ఒక్కసారిగా కింద కూర్చుండిపోయి తల కొట్టుకుంటూ అనుకుంటూనే ఉన్నాను, నా జీవితం ఎప్పుడు సంతోషంగా ఉండదు, నా దరిద్రమే అంతా అని. ఈరోజు నిజంగా మీ ప్రేమ మీద, ఆప్యాయతల మీద, బంధాల మీద పూర్తిగా మనసు చచ్చిపోయింది. కేవలం ఈ బంధాలన్నీ వాళ్ళ స్వార్థం కోసమే అని నిరూపించేశారు. I hate you, I hate you Ram గారు. మీరు కేవలం నా శరీరం మాత్రమే కోరుకున్నారు. అందుకే అందుకే పెళ్ళైనప్పటి నుంచి మీ నోటి నుంచి ఎప్పుడూ కూడా ప్రేమ కోసం ఒక్క మాట రాలేదు. కేవలం నా శరీరం కావాలన్నట్టు మీ ఇష్టానికి ముట్టుకుంటూ ఇష్టం వచ్చినట్టు ముద్దులు పెడుతూ ఉండేవారు. వీక్ అయితే ప్రొసీడ్ అవ్వాలనుకున్నారు, కానీ నేను ఒప్పుకోకపోవటంతో ఈరోజు ఏకంగా ప్రపోజ్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ నన్ను వాడుకోవాలి అనుకున్నారు అని అరుస్తూ ఉంది సీత. సీత మాటలకి రామ్కి ఎప్పుడో బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయి కళ్ళు పెద్దవి చేసి కింద పడి ఏడుస్తున్న సీతని చూస్తూనే తన ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా సీత? నేను నిన్ను వాడుకోవాలని అనుకున్నానా? దేనికోసం నిన్ను వాడుకుంటాను?
అలా వాడుకోవాలి అనుకుంటే ఇంతకాలం ఎందుకు ఆగుతాను? ఒక్కసారి కూడా నన్ను అర్థం చేసుకోలేవా సీత? ఎన్నిసార్లు ఎన్నిసార్లు నేను నీకు సింబాలిక్గా చెప్పుంటాను నువ్వంటే నాకు ఇష్టం సీత, నువ్వు నా కోసమే నా జీవితంలో ఉన్నావు, నన్ను వదిలిపోలేవు అని. ఇంకెన్నిసార్లు నా చేతల ద్వారా నీకు నిరూపించలేదు నీపై నా ప్రేమని నిజమని అని తన ఆవేశాన్ని అణుచుకుంటూ అడిగాడు సీత. ఎందుకు అలా అందో తెలుసుకోవటానికి. ఆ మాటకి సీత ఏడుపు ఆపేసి మరీ చప్పట్లు కొడుతూ, వావ్ గ్రేట్ యాక్టింగ్, మీరు వెళ్ళి సినిమాల్లో తీస్తే the best actor అవుతారు తెలుసా? నాకు స్వాతి అక్క మొత్తం చెప్పింది, మొత్తం మొత్తం చెప్పింది. చెప్పటమే కాదు నిరూపించింది కూడా. స్వాతి అక్కని మీరు ప్రేమించారు, కానీ స్వాతి అక్కకి గర్భసంచిలో ఏదో లోపం వచ్చి పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలిసింది. అప్పుడే మీరిద్దరూ పెళ్లి మీ ఇద్దరి పెళ్లి దగ్గరికి వచ్చింది. మీతో జీవితం పంచుకోలేక మీ నుంచి దూరం అవ్వటం, ఆ టైం అదే టైంకి నాకు పెళ్ళి అవ్వటం అయిపోయాక నన్ను మీరు వదిలేయాలనుకున్నారు. అప్పుడే అక్క మీతో ఈ విషయం చెప్తే మీరు పర్వాలేదు అన్నా అక్క ఒప్పుకోకుండా నాకు కేవలం మీతో రక్త సంబంధం కావాలి, నైరోగేసి కూడా ఒప్పుకోను, న్యాచురల్ పద్ధతిలో పిల్లలు కావాలి అని అడిగింది. అందుకే అందుకే మీరు ఇలా యాక్టింగ్ చేసి ఇంతకాలం యాక్టింగ్ చేస్తూ నన్ను మభ్యపెడుతూ ఉంటారు. కొంచెమైనా సిగ్గుందా మీకు అని అరుస్తూ పైకి లేచిన సీత రామ్ వైపు నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ ఉంటే దానికి భయపడుతూనే, మీరు ఇంత కోపంగా చూస్తే అబద్ధాలు నిజమైపోవు, నిజాలు అబద్ధాలైపోవు. స్వాతి అక్క నాతో మొత్తం చెప్పింది అని అరుస్తూ ఉంటే రామ్ పైకి లేచిన వాడు కాస్త ఎంత ఫోర్స్గా సీతని కొట్టాడంటే ఒక్క దెబ్బకే పది అడుగుల దూరంలో పడటంతో పాటు రెండు మూడు రోజుల నుంచి సరిగా తిండి తినకపోవటం వలన స్పృహ తప్పి పడిపోయింది. అప్పటికీ కూడా రామ్ కోపం రామ్ కోపం తీరలేదు. చాలా కోపంగా, ఏం వాగుతున్నావో అర్థమవుతుందా సీత నీకు? ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? ఆ స్వాతి ఏదో చెప్తే నమ్మేశావు, కానీ ఇంతకాలం నాతో ట్రావెల్ చేస్తూ నేనేంటో తెలుసుకుంటూ ఉన్న నువ్వు ఒక్క క్షణం కూడా మీ అక్క నిన్ను ట్రాప్ చేసిందని తెలుసుకోలేకపోయావా అని అరిచాడు. కానీ అదంతా వృధా ప్రయాసే అయ్యింది. స్పృహ తప్పిన సీత చెవుల్లోకి కూడా ఆ మాటలు వెళ్ళలేదు. సీత నుంచి సమాధానం రాకపోయిన రామ్ ఆవేశంలో సీతని పట్టించుకోకుండా తన ఎదురుగా ఉన్న వాళ్ళని చెల్లా చెదురు చేస్తూ కేక్ని విసిరికొట్టి కాళ్ళ మీద కాళ్ళ కింద బెలూన్స్ని పగలకొడుతూ టీపాయ్ని కూడా పగలగొట్టి ఆవేశంతో రగిలిపోతూ సీత అని గట్టిగా అరిచాడు. ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చేలా.
తన కోపం కొంచెం తగ్గగానే సీత వైపు చూసిన రామ్కి తను ఎక్కడ ఉందో అక్కడే ఉండిపోవటం చూసి కొంచెం కంగారుగా సీత అంటూ దగ్గరికి వెళ్ళి తన ఒడిలోకి తీసుకున్నాడు. తను కొట్టిన దెబ్బలకి దెబ్బకి సీత చెంప ఎర్రగా వాచిపోయి కనిపిస్తూ ఉంటే మనసు చివుక్కుమని ఆ చెంప మీద నిమురుతూ, ఎందుకే ఇలా పిచ్చిదానిలా బిహేవ్ చేస్తున్నావు? పైగా నీ మాటల ద్వారా చూస్తుంటే నేనే ఇదంతా స్వయంగా స్వాతితో చెప్పినట్టు మాట్లాడుతున్నావు. అసలు నేను స్వాతిని కలిసిందే లేదే. తను ఫ్రాడ్ సీత, నీ ప్లేస్లోకి రావాలనుకుంది. ఆ విషయం తెలుసా? కేవలం అంటే కేవలం పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయి నిన్ను నాకు ఇచ్చినందుకు దానిని మన జీవితంలోకి రానివ్వకుండా భూమి మీద బ్రతకనిచ్చాను. కానీ ఈరోజు పూర్తిగా లిమిట్స్ క్రాస్ చేసింది. దానికి నరకం నరకం అంటే ఏంటో చూపిస్తాను. కానీ సీత, నువ్విలా తను చెప్పగానే నమ్మటం నాకేమాత్రం నచ్చలేదు. ఇదేనా నీకు నా మీదున్న నమ్మకం? ఇన్ని నెలలు కాపురంలో ఒక్కసారి కూడా అనిపించలేదా స్వాతి అక్క చెప్పిందంతా అబద్ధం, నా రామ్ గారు నన్ను ప్రేమిస్తున్నారు అని? ఈ మూడు రోజుల నుంచి నువ్వు ముభావంగా ఉంటే ఏమోలే, దేనికోసమో ఆలోచిస్తున్నావు, ఎప్పుడు ఇలానే ఉంటావు కదా అని నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ నీ మనసులో ఇంత బాధ పెట్టుకున్నావని ఊహించలేదు సీత. ఈరోజు నా ప్రేమ విషయం చెప్పి మనస్ఫూర్తిగా నిన్ను నా జీవితంలోకి తెచ్చుకోవాలని అనుకున్నాను. కానీ పుట్టినరోజు నీ జీవితాంతం గుర్తుండిపోయేలా ఇలా చేస్తావని అనుకోలేదు సీత అని బాధగా అనుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంటే ఆ కన్నీటి చుక్కలు సీత మీద పడి కొంచెం మెసిలింది. ఆ మెసులుడికి సీత అంటూ తన రెండో చెంప తడుతూ, కళ్ళు తెరువు సీత అని బాధగా పిలిచాడు రామ్. ఇంకా చుక్కలు అలానే పడుతూ ఉండటంతో నిదానంగా కళ్ళు తెరిచిన సీత ఎదురుగా ఉన్న రామ్ని చూసి ఎప్పటిలా చిరునవ్వు నవ్వింది ఒక్క క్షణం. మరుక్షణం రామ్ కొట్టిన దెబ్బకి భయం వేసి భయంగా ఉలిక్కిపడి పడినట్టే లేచి కూర్చొని వెనక్కి వెనక్కి జరుగుతూ, కొట్టద్దు, నన్ను కొట్టద్దు, ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను మీ ఎవరికి కనిపించినంత దూరం వెళ్ళిపోతాను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని చేతులు జోడిస్తూ ఏడుస్తూ బిక్కుబిక్కుమంటూ అడుగుతూ ఉంటే రామ్కి తన మీద తనకే కోపం వచ్చింది. సీతకి కనీసం ఈ మాత్రం నమ్మకం కూడా ఇవ్వలేకపోయానా అని. సీత అలా వెనక్కి వెనక్కి జరుగుతుంటే రామ్ సీత అంటూ చేయి ముందుకు పెట్టి, నువ్వలా భయపడకు సీత ప్లీజ్, నువ్వు నన్ను చూసి సరదాగా భయపడితే నాకు నచ్చుతుందేమో కానీ ఇలా కాదు ప్లీజ్ అని సీత ఆవేశంలో కొట్టాను, ఇంకెప్పుడు కొట్టను. నువ్వు అనుకుంటున్నావు ఏదీ నిజం కాదు సీత, నన్ను నమ్మరా, నా మీద నమ్మకం లేదా అని దీనంగా అడుగుతుంటే, సీత మొహం దోసిలిలో దాచి ఏడుస్తూ, ఎలా ఎలా నమ్మమంటారు చెప్పండి? స్వయంగా మీ నోటితో విన్నాను నేను ఈ మాటలన్నీ. ఇంకెలా నమ్మమంటారు? ఈ కళ్ళతో చూశాను జరిగిందంతా. నా మనసు అక్కడే ముక్కలైపోయింది. ఒక్క క్షణం కూడా సీతని మోసం చేస్తున్నానని మీకు అనిపించలేదా రామ్ గారు? నాకు చచ్చిపోవాలనిపిస్తుందండి. జీవితంలో మరోసారి ప్రేమ దొరికింది, జీవితాంతం సంతోషంగా ఉంటాను అనుకున్నంతసేపు పట్టలేదండి. నా జీవితం ఇలానే ఏడుపులో ఏడుపుతోనే నిండిపోయి ఉంటుందని నా దరిద్రం నిరూపించటానికి. అయినా కూడా పిచ్చి మనసు స్వాతి అక్క చెప్పింది నమ్మలేదు, అక్షరం కూడా నమ్మలేదు. ఎంతలా వాదించానో తెలుసా మీకోసం అని తలెత్తి చూసిన సీత ఏడుస్తూనే, మీరు నన్ను ఇష్టపడుతున్నారు, నన్నే మీ భార్యగా చేసుకుంటారు చేసుకున్నారు, స్వాతి అక్క నీ ఎప్పుడో ప్రే మర్చిపోయారు, నన్నే ప్రేమిస్తున్నారు అని. కానీ స్వాతి అక్క ఒప్పుకోలేదు. నా కళ్ళెదురుగా నిరూపించింది మీరు ఇంకా స్వాతి అక్కనే ప్రేమిస్తున్నారని. ఎందుకు ఎందుకు ఇలా చేశారు రామ్ గారు? నా శరీరం మాత్రమే కావాలి అంటే ఎప్పుడో ఇచ్చేసి మీ నుంచి దూరంగా వెళ్ళిపోయేదాన్ని కదండి అని చెప్పి ఏడుస్తూ వెక్కిళ్ళు పెడుతూ ఉంటే రామ్ పిడికిలి బిగించి, అసలేం జరిగిందో సరిగా చెప్పు సీత. నువ్వలా ఏదేదో చెప్తుంటే నాకెలా అర్థమవుతుంది చెప్పు. అసలు స్వాతి ఎలా నీకు చెప్పింది? తను నిన్ను ఎప్పుడు కలిసింది? నా అంతట నేను ఎప్పుడు నీకు ఇదంతా చెప్పాను? నువ్వు కేవలం ఒక వస్తువుతో సమానమన్నట్టు అని కష్టంగా అడిగాడు. సీత ఉక్రోషంగా, మాట్లాడని మీకు గుర్తుకు లేదా? ఎప్పుడు మాట్లాడారో ఎలా మాట్లాడారో గుర్తు చేసుకోండి. మూడు రోజుల క్రితం మీరు చేసింది అని ఆవేశంగా అరుస్తుంటే రామ్కి పిచ్చెక్కిపోతూ పైకి లేచి నిలబడి, సీత నోటుకొచ్చిందంతా వాగకుండా అసలేం జరిగిందో చెప్పు. అందులో నిజం ఎంతో అబద్ధం ఎంతో నేను నిరూపిస్తాను అని అన్నాడు. సీత కూడా పైకి లేచి, ఏం నిరూపిస్తారు? ఎలా నన్ను మోసం చేశారో నిరూపిస్తారా? నా మరోసారి నా మనసుని ముక్కలు చేస్తారా? వద్దు, ఇదంతా వద్దు. మీరొక మోసగాళ్ళు, మీ నానమ్మ ఒక మోసగత్త, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మోసగాళ్ళే. నన్ను కేవలం అవసరానికి వాడుకునే ఒక బొమ్మలా చూస్తు చూసుకున్నారు. అందరూ కలిసే నన్ను మోసం చేశారు. మోసపోయాను, నేను దారుణంగా మోసపోయాను అని తల కొట్టుకుంటూ ఏడుస్తూ హిస్టారిక్గా బిహేవ్ చేస్తుంటే రామ్ కంగారుగా సీతని గట్టిగా హత్తుకొని, Sita control yourself please, నువ్వు ముందు ఏడుపు ఆపు, కొంచెం నిదానించాక అసలేం జరిగిందో తెలుసుకుందాం సరేనా?
ప్లీజ్ సీత, నువ్వు ముందు ఏడుపు ఆపు, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేను అని తన వెన్ను నిమురుతూ ఉండగానే సడన్గా తన బ్రాస్ బ్రేస్లెట్ తగిలి సీత డ్రెస్ వెనుక జిప్ కిందకి వెళ్ళిపోయింది. Thank you for listening and please like, share, comment and subscribe.